నలుగురికి ఇల్లు కట్టించి నలుగురికి మేలు చేసేవారు బాగుండాలని కోరుకునే వ్యక్తి మా పెద్ద ఆయన సోమిరెడ్డి అని టీడీపీ IT wing నాయకులు తిరుమల శెట్టి సతీష్ నాయుడు చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి సెంటర్లో సతీష్ నాయుడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. నిన్నటి రోజు బ్రహ్మదేవంలో కొందరు వ్యక్తులు పనిగట్టుకుని మరీ అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఆ ప్రచారాలు గ్రామస్తులు నమ్మొద్దని కోరారు. కోర్టు ఆదేశాలతో అధికారులు సర్వేకి వస్తే ఈ విషయాన్ని టీడీపీకి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఆపాదిస్తూ అసత్య ప్రచారం చేస్తున్న వాళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 2 సార్లు సర్వే జరిగిన విషయాన్ని గుర్తు చేసుకోవాలని సతీష్ నాయుడు హితవు పలికారు.
ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున బ్రహ్మదేవ్ గ్రామ పంచాయతీలో జరిగిన R&B survey, government officials ఎవరైతే ఉన్నారో ముత్తుకూరు రెవెన్యూ సిబ్బంది మరియు బ్రహ్మదేవం గ్రామ రెవెన్యూ సిబ్బంది అందరూ కలిసి రోడ్ ఎక్స్టెన్షన్కి సంబంధించి సర్వే చేయడం జరిగింది. దీనికి తెలుగుదేశం పార్టీకి కానీ మా గౌరవనీయులు మా పెద్దయిన శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. నిన్నటి రోజు జరిగిన survey as per the procedure court order ప్రకారము వాళ్ళు రీసర్వే చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే కేసు నడుస్తుందో ఒక ప్రైవేటు వ్యక్తి బ్రహ్మదేవ్ గ్రామ పంచాయతీకి సంబంధించి ఒక రిటైర్డ్ R&B engineer Maruboina Chenchaiah అనే వ్యక్తి కంప్లైంట్ రైజ్ చేయడం, అది పబ్లిక్ ఇంట్రెస్ట్గా కోర్టు పరిగణించడం, కోర్టు కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం, దాని ప్రకారం ఇక్కడున్న సిస్టమ్ ప్రకారం ఆ ప్రొసీజర్ ప్రకారం గవర్నమెంట్ అఫీషియల్స్ నడుచుకోవడం జరుగుతుంది. దీన్ని గత 5 ఏళ్లలో ఇలాంటి సర్వే 2 సార్లు నిర్వహించారు. ఈ 2 సార్లు నిర్వహించిన తర్వాత కోర్టుకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ పాస్ చేశారో పాస్ చేయలేదో తెలీదు. అయినా కానీ ఇప్పుడు మళ్ళీ మూడోసారి సర్వే చేస్తున్నారు. నిన్న సర్వే చేసేటప్పుడు కొందరు వ్యక్తులు బ్రహ్మదేవ్ గ్రామ ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసే విధంగా ఏదో మీ ఇళ్ళని కొట్టేస్తారు, మీ ఇల్లుని తీసేస్తున్నారు అని గందరగోళం సృష్టించేసి ఎవరెవరికాడికో తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టేశారు. దీనివల్ల ఏమీ జరగదు. ఇది గత 2 సార్లు ఏదైతే సర్వే చేసినారో దానికి అనుగుణంగానే దాని ఎక్స్టెన్షన్ ప్రకారమే ఇది సర్వే చేసి కోర్టుకి వాళ్ళు ఏదో గవర్నమెంట్ ప్రొసీడింగ్ ప్రకారము ఇన్ఫర్మేషన్ ఇస్తారు కానీ కొట్టిస్తున్నారని మాత్రం ప్రజలు నమ్మబాకండి. ఇది అసత్యం. ఈ ప్రచారం నిన్నైతే ఏదైతే చేశారో ఇది పచ్చి అసత్యం. ఈ సర్వేకి తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రమోహన్ రెడ్డి గారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. చంద్రమోహన్ రెడ్డి గారు నలుగురు మంచి కోరుకునే వ్యక్తి, నలుగురికి ఇల్లు కట్టించి నలుగురు బాగుండాలనుకునే వ్యక్తి కానీ 4 ఇల్లు పగలగొట్టేసి నలుగురిని రోడ్డు పాలు చేయాలనే వ్యక్తి మా పెద్దాయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కాదు. దయచేసి అందరూ గమనించండి.
ఇదే ఈ కంప్లైంట్ 2 సార్లు సర్వే నిర్వహించిన తర్వాత పోయినసారి 2019 నుంచి 2024 దాకా ఎవరు అధికారంలో ఉన్నారు? వైసీపీ పార్టీ అధికారంలో ఉంది. ఇదే సర్వే అప్పుడు నిర్వహిస్తే ఏడకు పోయారు ఈ నాయకులు? అప్పుడు అందరినీ పిలిపించి ఇదిగో ఇల్లు కొట్టేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, అప్పుడు ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు ఎందుకు భయభ్రాంతులు గురి చేస్తున్నారు? ఇలాంటి తప్పుడు ప్రచారాలు మానుకోవాలని మేము ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఇది మంచి పద్ధతి కాదు, దయచేసి అందరూ గుర్తించండి. దీనికి పార్టీకి గౌరవనీయులైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేదు. నేను మీ మీడియా ముఖంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మీరందరు రండి, చంద్రమోహన్ రెడ్డి గారికి తీసుకెళ్ళి మీ బాధని చెప్పి ఏం చేయాలో సామరస్యంగా సమస్యను పరిష్కరిస్తాం. అంతేగాని లేనిపోని అభూత కల్పనలు సృష్టించేసి అసత్యాలు ప్రచారం చేసి జనాభాని మభ్యపెట్టి వాళ్ళని భయభ్రాంతులు గురి చేస్తే ఏమీ రాదు. 2024లో ఏం జరిగిందో మళ్ళీ ఈసారి ఎలక్షన్ పెడితే అదే జరుగుతుంది. ఇలాంటి అసత్య ప్రచారాలు, ఈ రౌడీయిజాలు మానుకోవాలని మీ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నా. గౌరవనీయులైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎలాంటి వ్యక్తో మీకు అందరికీ తెలుసు. పేదల పక్షపాతి, గిరిజనుల పక్షపాతి. 4 ఇల్లు కట్టించాలనుకుంటాడు, 4 బళ్ళు కట్టించాలనుకుంటారు, అందరికీ మంచి చేయాలనుకుంటారు. కానీ ఈ విధంగా ఇల్లు కూలగొట్టాలనుకోవడం ఎప్పుడు చేయరు. మా గ్రామ పంచాయతీలో 1989 నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఏ ఏ కార్యక్రమాలు చేశారో అందరికీ తెలుసు. ఆ రోజు ప్రజలు దాహార్తికి ఇబ్బంది పడుతుంటే 89లో వాటర్ ట్యాంక్ నిర్మించిన ఘనత చంద్రమోహన్ రెడ్డి గారిది. కాలంలో ఈ మధ్య వాటర్ ట్యాంక్ కట్టారు, అగ్రికల్చర్గా మినిస్టర్ ఉన్నప్పుడు. సంఘంలో గిరిజన కాలనీలో కట్టారు. మా బ్రహ్మదేవ్ గిరిజన కాలనీలో అయితే అంగన్వాడీ స్కూల్ గిరిజనులు ఇబ్బంది పడకుండా కట్టినారు. ప్రీ ప్రైమరీ స్కూల్ కట్టి జనాభాని అభివృద్ధి పరంగా సమాజంలో ఉన్నతంగా ఉండాలని చూసుకునే వ్యక్తిని అబాసు పాలు చేయడానికి ఇల్లు పడగొట్టిచ్చేస్తున్నారు, టీడీపీ పార్టీ చేస్తుందని చెప్పి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కరెక్ట్ అయిన పద్ధతి కాదు, మానుకోండి అని మీ సభాముఖంగా చెప్పదలుచుకున్నాను.